మనకి మహిమ కలుగుగాక. ప్రియులారా, మంగళవారం ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనల గ్రంథంలో నుంచి ఇరవై ఏడవ కీర్తనలు పద్నాలుగవ వచనం ధ్యానం చేసుకుందాం. ఏంటంటే, ధైర్యం తెచ్చుకొని నీ హృదయంను నిబ్బరంగా ఉంచుకునుము, యెహోవా కొరకు కనిపెట్టుకునుము అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి ఉండాలంట. ధైర్యం తెచ్చుకొని నీ హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోము. చాలామంది భక్తుల జీవితాలను పరిశీలన చేస్తే దేవుడు చెప్పేటువంటి మొట్టమొదటి మాటలు ఏంటంటే, ధైర్యం తెచ్చుకొని నిబ్బరంగా ఉండు, అంటే స్థిరంగా ఉండు, ధైర్యం తెచ్చుకుని నిబ్బరం. మోషేతో దేవుడు అదే చెప్పాడు, అలాగే మరి యెహోషువతో దేవుడు అలాగే చెప్పాడు, యాకోబుతో దేవుడు అలాగే చెప్పాడు, యోసేపుతో అలాగే చెప్పాడు. అంటే చాలామంది దైవజనులు, మన ముందున్న భక్తులు, ప్రవక్తలు అందరితో దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, అబ్బాయి నువ్వు ధైర్యంగా ఉండు, అలాగే నిబ్బరం కలిగి ఉండు, అంటే కదలొద్దు, మెదలొద్దు, అటు ఇటుగా నువ్వు షేక్ అవ్వద్దు, చెదిరిపోవద్దు, అలజడి చెందొద్దు అని చెప్పేసి అని దేవుడు మాట్లాడాడు. నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండు. చాలామంది ఇశ్రాయేల్ రాజుల చరిత్ర చూసుకుని ఉంటే మరి దేవుడు చెప్పినటువంటి విషయాలు మన జ్ఞాపకం, యుద్ధాలు చేసినటువంటి పరిస్థితుల మధ్యలో వారు కేవలం దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండగానే దేవుడు వారి జీవితంలో యుద్ధాలు జరిగించేట్టుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియుల స్తోత్రం కలుగును గాక. ఒకసారి కీర్తన గ్రంథం ముప్పై ఒకటవ కీర్తన ఇరవై నాలుగో భాగం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా కొరకు కనిపెట్టు వారందరూ కనిపెట్టు వార్లారా, యెహోవా కొరకు కనిపెట్టు వార్లారా, మీరందరూ మనస్సును ధైర్యం వహించి నిబ్బరంగా ఉండుడి అని చెప్పేసి రాయబడుతుంది. యెహోవా కొరకు ఎవరైతే కనిపెడతారో, దేవుడి కొరకు ఎవరైతే కనిపెడతారో, దేవుడి కొరకు కనిపెట్టే మనుషులు ఎవరైనా సరే నిబ్బరం కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు కార్యం చేసిన దాకా మరి ఎదురుచూసే ఓపిక ఉండాలి. దేవుడు కార్యం చేస్తున్న విశ్వాసం ఉన్నప్పుడు మరి చలించిపోకూడదు, భయపడిపోకూడదు, లేకపోతే లేనిపోని వైపు దిక్కుల వైపు మనం చూడకూడదు. ఎందుకంటే మనం నమ్ముకున్నాం కదా, నమ్మదగిన దేవుడు చేస్తాడు. ఆ చేస్తాడు అనేటువంటి విశ్వాసంతో, స్థిరమైన బుద్ధితో, స్థిరమైన విశ్వాసంతో ఆ కార్యం జరిగేంత వరకు మెలకువ కలిగి ఉండాలన్నమాట. లేకపోతే ఇబ్బంది అయిపోద్ది. స్తోత్రం కలిగి హల్లెలూయా. ప్రతి మనుషుల జీవితంలో చాలా చాలా భక్తులు అండి. మన మనకు అసలు మనం ఏం శ్రమలు అనుభవిస్తున్నామండి, అసలు మనకేం ఇబ్బందులు ఉన్నాయి, మనకేం దుఃఖం ఉంది ఇవాళ. ఒకప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని తీసి చూసినట్లయితే ఎంతోమంది భక్తులు వారి విశ్వాస జీవితం, వారి చరిత్ర, వారి యొక్క నీతిగల ప్రవర్తన, వారి ఇబ్బందులు, వారి మరణపాయంలోంచి ప్రభు తప్పించే విధానం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు భూలోకంలో జరిగాయి అనిపిస్తూ ఉంటుంది. స్తోత్రం. వారి వారి విశ్వాసం వేరు, వారి జీవితం వేరు, వారి భక్తి సూత్రాలు వేరండి. అద్భుతంగా వారు ప్రభువుని వెంబడించేవారు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మరొక మాటను జ్ఞాపకం చేసుకున్నట్లయితే రెండవ కొరింథీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిది పది వచనం చూసుకున్నట్లయితే పౌలు గారు చెప్తా ఉన్నారు, ఆయన ఎంత ప్రార్థన చేసినా కానీ ప్రభు అన్నాడంట, సరే నీ రోగం తీసేస్తాలే, నీ బలహీనత తీసేస్తానని చెప్పట్లేదంట. దేవుడు ఏం చెప్తున్నాడంట, నా కృప నీకు చాలును అంటున్నాడంట. అందుకని పౌలు గారు అంటున్నారు, సరే నేను ఎలా ఉన్నా సరే, బలహీనంగా ఉన్నానా ఎలా ఉన్నానా అది కాదు, కానీ నేను ఆ పని చేయగలుగుతున్నాను లేదా, ఆ విషయంలో నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను లేదని ఒకటి ఆలోచించుకొని ఇప్పుడు అంటా ఉంటాడు, ప్రభు కృప నేను ఎప్పుడైతే బలహీనంగా ఉన్నానో అప్పుడు క్రీస్తు యొక్క శక్తి నన్ను ఆ బలహీనత విడిపించి నన్ను బలపరుస్తూ ఉంది. కాబట్టి ఆ నేను బలహీనంగా ఉన్నప్పుడు ప్రభు యొక్క కృప నా మీద ప్రభు యొక్క శక్తి నా మీద నిలిచి ఉంటుందని అంటున్నాడు. ఆ తర్వాత పదో వచనంలో అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడు అప్పుడే బలవంతుడను. హల్లెలూయా. నేను ఎప్పుడు బలహీననో అప్పుడే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను. స్తోత్రం కలుగును గాక. ఏమండి, హింసలు, బలహీనతలు, నిందలు, ఇబ్బందులు, ఉపద్రవం, ఎన్ని ఇబ్బందులు పరిస్థితులు మరి పౌలు గారు ఎదుర్కొన్నారండి. ఆ పౌలు గారి జీవిత చరిత్రను చూస్తే మనం వాటిలో ఒకదాన్ని అనుభవించామా? ఒక విషయంలో ముందుకు వెళ్ళామా? ఒక విషయంలోనే ఇబ్బంది పడకుండా దేవుని స్తోత్రాలు చెల్లించామా ఆలోచిస్తే ఒకంత కొంచెం అనుమానమే మనకి. కాబట్టి మనం మన భక్తి జీవితానికి మనం మన దేవుడు మనకి ఇచ్చిన కృపకి సరిపడా భక్తి జీవితాన్ని చేస్తున్నారో లేదో తెలియదు. కానీ పిల్లరా, దేవుని యొక్క విషయంలోకి వచ్చేసరికి మరి మనం చెదిరిపోకుండా, భయపడకుండా, ముందుకు ముందు ఆలోచించుకోకుండా చాలా జాగ్రత్తగా ధైర్యం తెచ్చుకుని ప్రభు సన్నిధిలో ఉంటే ఖచ్చితంగా ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని నడిపిస్తాడు. అట్టి భాగ్యాన్ని దేవుడు మనకు దయచేయను గాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, నీకు వందనాలు. భూమికి ఆకాశానికి హద్దులు వేసి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడా అనవాడా మీ స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభు మీ వాక్యం సెలవిస్తూ ఉంది, ధైర్యం తెచ్చుకొని నీ హృదయం నిబ్బరంగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము అని చెప్పేసిన వాక్యం సెలవిస్తుండగా ప్రభువా, ఇదిగో తండ్రి, ఎవరైతే ధైర్యం చెడిపోయారో, ఎవరైతే నిబ్బరం లేకుండా ఉన్నారో ఉదయకాల సమయంలో వారందరితో మాట్లాడి వారందరిని దర్శించి తండ్రి నీ కొరకు కనిపెట్టుకున్న భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. నీ కొరకు ఎదురు చూడాలి ప్రభు. మేము నీ కొరకు ఎదురు చూసే రక్షించబడతారని వాక్యం సెలవిస్తుంది. నీ కొరకు ఎదురు చూసేవారు దీవించబడతారని వాక్యం సెలవిస్తుంది. నీ కొరకు ఎదురు చూసేవారు తప్పించబడతారని వాక్యం సెలవిస్తుంది ప్రభు. కనుక ప్రభు నీ కొరకు ఎదురు చూసే వారికి మమ్మల్ని చేయమని ఈరోజు ఉదయకాల వాక్యాన్ని ప్రతి ఒక్కరిని దర్శించమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.